హలో అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి mango pickle అండి. పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా కొలతలతోటి టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పర్ఫెక్ట్గా కొలతలు ఎంత తీసుకోవాలో ఒక్క మామిడికాయతో చేశానండి నేను. ఇక్కడ చిన్న చిన్న ముక్కలు తీసుకొని చేశాను. చిన్న చిన్న ముక్కలు అయితే చాలా బాగుంటుంది కదా, అప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్గా ఎలా పెట్టుకోవాలో చూసేయండి. దీనికోసమని నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఒక మామిడికాయ తీసుకొని దాన్ని నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా సన్నగా సన్న సన్న ముక్కలు కట్ చేసుకోండి. మంచిగా క్లీన్ చేసుకొని మ్యాంగోని ఆరబెట్టుకోండి. మామిడికాయని కడిగిన తర్వాత కొంచెంసేపు ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. అవి కొలుచుకోండి ఎన్ని అవుతాయో ముక్కలు. సో నేను ఇక్కడ కొలుచుకుంటే నాకు ఎగ్జాక్ట్గా ఈ కప్ అయ్యాయండి. సో 1 కప్ అయ్యాయి. ఈ 1 కప్ని కొంచెంసేపు ఎండలో ఎండబెట్టుకోండి. తడేమి ఉండకూడదు మామిడి ముక్కల్లో, లేదంటే తుడుచుకోండి తడేమీ లేకుండా. సో తర్వాత అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు 1 కప్ అయ్యాయి కాబట్టి 1 కప్కి 1 టేబుల్ స్పూన్ మెంతులు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు పడతాయండి. సో 1 టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వాటిని అయితే దోరగా వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వాటిని వేపుకోండి. వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీలో అయితే పట్టుకోండి. స్మూత్గా పట్టుకోండి పౌడర్ లాగా. ఆరిన తర్వాత చల్లారిన తర్వాత స్మూత్ పౌడర్ లాగా పట్టుకోండి. పట్టుకొని పక్కన పెట్టుకోండి. చాలా బాగుంటుందండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఓ 9 to 8 వెల్లుల్లి తీసుకోండి. వెల్లుల్లి పైన పొట్టు తీసుకోండి. పొట్టు తీసుకొని దంచి అలా పెట్టుకోండి. ఓ 9 to 8 సరిపోతాయండి. కొంచెం ఎచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకోండి. ఇప్పుడు మ్యాంగో ముక్కలు ఉన్నాయి కదా, 1 కప్పు మ్యాంగో ముక్కలకి అలానే 9 to 8 దంచి పెట్టుకున్న వెల్లిపాయలు వేసుకోండి. అలానే మనం ముందుగా పట్టుకున్న మెంతు పౌడర్ అండ్ ఆవా పౌడర్ వేసుకోండి. మొత్తం పడుతుందండి, మనం పట్టుకున్నది మొత్తం పడుతుంది. ఇప్పుడు హాఫ్ వేయండి. వేసి అలానే మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుసుకున్నామో అదే గిన్నెతోటి హాఫ్ తీసుకోండి కారం. ఓకేనా? హాఫ్ అంటే 3 టేబుల్ స్పూన్ వస్తుందండి. 3 to 4 table spoon వస్తుంది. హాఫ్ తీసుకోండి. అలానే సాల్ట్ తీసుకోండి. సాల్ట్ కూడా ఇక్కడ 3 టేబుల్ స్పూన్ వస్తుందండి. సాల్ట్ కారం కంటే కొంచెం తక్కువ తీసుకోండి. 4 టేబుల్ స్పూన్ కారం తీసుకుంటే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అలానే మిగిలిన మెంతి పౌడర్ కూడా మొత్తం వేసుకోండి. అలానే ఇక్కడ ఫుల్ కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫస్ట్ హాఫ్ కప్పు వేస్తున్నాను. అవన్నీ కలిసిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు వేస్తానండి. 1 కప్పుకి 1 కప్పు ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. చాలా బాగుంటుందండి. కరెక్ట్గా ఇదే మెజర్మెంట్స్ తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. బాగుంది, చాలా బాగుంది. అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు, మంచిగా ఫ్రెష్గా మనకు తినాలనిపిస్తే. సో హాఫ్ కప్ ఆయిల్ వేసాం కదా, ఆ ముక్కలకి ఆ మొత్తం పట్టేటట్టు ఒకసారి కలుపుకోండి.
అవి మొత్తం కలిసిన తర్వాత ఇంకొక హాఫ్ ఆయిల్ పోసుకోండి. ఒకేసారి పోయకండి ఆయిల్. సో ముక్కలకు పట్టాలి అదంతా కారం, ఉప్పు, మెంతి పౌడరు. సో హాఫ్ పోసుకొని కలుపుకుంటే ఏంటంటే ముక్కలకు బాగా పడుతుంది. ఇంకొక హాఫ్ తర్వాత పోసుకొని దీన్ని అయితే గ్లాసు గాజుది ఉంటుంది కదా, గాజుదైనా లేకపోతే ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకునండి, చాలా బాగుంటుంది. పాడవకుండా తడి తగలనివ్వకండి. తడి తగిలితే ఏంటంటే వెంటనే బూజు పట్టిపోతుంది, పాడైపోతుంది. సో అందుకని వీటిని మంచిగా స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ డేకి ఇదైతే చాలా బాగుంటుందండి టేస్ట్. ఆయిల్ కూడా ఊరుతుంది దాంట్లో నుంచి, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది 1 కప్పు. సో ఇలానే ఇదే కొలతలతోటి తీసుకోండి. మీరు ఇంకా ఎక్కువ 2 మామిడికాయలు తీసుకుంటే దీనికి డబల్ తీసుకోండి, అంతే. ఓకే, తడి తగలకుండా ఉంటే 1 మంత్ ఆర్ 2 మంత్స్ అయినా ఫ్రెష్గా ఇలానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి ఇలా మామిడికాయ పికిల్ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.